శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం మంగళవారం. ఈ మంగళవారం పౌర్ణమి తర్వాత షష్ఠి తిథి ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నిత్య పూజలు చేయించుకున్న వారికి చాలా వరకు ఆరోగ్యం, ధన సంపాదన, కష్టాలతో కూడిన కొన్ని సమస్యలు తీరిపోయే అవకాశం ఈరోజు ప్రత్యేకమైన రోజు. అలాగే చంద్రుడు కూడా రాశికి 5వ స్థానంలో రాహువుతో కలియడం జరిగినది. ఈరోజు శతభిష నక్షత్రం. రాహువు చంద్రుడు కలిశారు. ఇంకా చాలా వేగంగా ఉంటుంది. మన కార్యక్రమాల్ని అతి వేగంగా సూర్య ఉదయం నుంచి నిన్నటి రోజు మనం లెక్కించుకున్న కొన్ని పనులు కానీ, ఇతరులతో ఈరోజు సంప్రదింపులు కానీ చాలా వేగవంతంగా చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల పోయిన చోట చాలా నిరాశ కలిగించిన కొన్ని ఇబ్బందులు కలిగించిన ఓపికగా ఉంటే మీకే మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. లేదు ఎవరైనా పై అధికారులు మనల్ని విమర్శించినట్లు మాట్లాడినా కొద్దిగా ఓపికగా ఉండగలిగితే మళ్ళా మన నిజాయితీ కలిగిన విషయాలు వాళ్ళకు తెలవడం వల్ల మంచి ఫలితాన్ని ఎదురు చూడగలుగుతారు. ఎప్పుడు రాహు నక్షత్రం అంటేనే విందు వినోద కార్యక్రమాలు చాలా వేగంగా ఉంటుంది. మనసు ఊరులు ఊగుతూ ఉంటుంది. వేగంగా ఏదో మనసుని ఆనందపరుచుకోవాలని, మనసులో ఉన్న తీయటి అనుభూతులని ఇతరులకు చెప్పాలని ఎక్కువగా ఎంగేజ్ అంటే చాలా ఎక్కువగా సంతోషంగా ఉండే రోజుగా ఈరోజు చెప్పగలుగుతున్నది. అందువల్ల ప్రతి గ్రహంలో ఒక సంతోషకరమైన క్షణాలని ఇవ్వగలుగుతుంది. అలాగే తులారాశి వారికి ఇంకా రాబోయే రోజులన్నీ కూడా లెక్కించబడిన తర్వాత అన్ని శుభ స్థానాల్లో గ్రహాలు అధికారాన్ని ఇవ్వడానికి కైవసం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మితిమీరిన ఖర్చులైతే చేయగలిగితే ఇబ్బందుల్లో ఉండగలుగుతారు, లేదా అప్పుల్లో ఇబ్బందుల్లో నెట్టబడతారు. అందువల్ల ఎందుకంటే మీకు ఆర్థికంగా భవిష్యత్తుని లెక్కించి భాగ్యస్థానంలో గురువు ఒక మంచి లెక్కించి పెట్టుకోగలుగుతారు. ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టలేరు, ఎక్కువగా అప్పులు కూడా చేయలేరు. అప్పులు అడిగినా ఎవరు అప్పులు ఇవ్వరు. ఎందుకంటే మీకు మీ రాశికి లాక్ చేయబడినది. ఎందుకంటే లాభస్థానం కేతువు, భాగ్యస్థానంలో గురువు. అందువల్ల మీరు అప్పులు ఎక్కడైనా నా స్నేహితుడు 10 లక్షలు ఇచ్చేస్తాడు, ఇంకొక చోటికి వెళ్ళి ఇంకొకరు మనకు బ్యాంక్ వాడు ఈరోజు మేనేజర్ అనుకూలంగా ఉన్నాడు, ఈరోజు సంతకం పెడతారంటే కుదరదు. కొంచెం నిరాశ, భంగము, ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ ఖర్చులు చేయకండి. అప్పులు చేయకుండా ఉండడానికి వీలైనంత వరకు మీరు ప్రయత్నించండి. అప్పులు చేయడం చాలా ఈజీగా ఉంటుంది, కానీ దాన్ని మళ్ళా ఆ స్థాయికి రావాలి కదా. ధన సంపాదన వచ్చినప్పుడే కదా అప్పులు తీర్చగలుగుతాం. వచ్చినా మళ్ళా అప్పులు వాడికి ఇవ్వాలంటే మనసు రాదు. ఎందుకురా అంటే పొదుపు చేయాలని మనసు చెప్తుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఈరోజు గోచారంగా ఉద్రిక్తతలన్నీ ఈవేళ తగ్గుముఖం పట్టవచ్చు. మీరు తీరిక లేనంత పనిలో ఉండడం కూడా మధ్య మధ్యలో కాస్త విశ్రాంతి తీసుకోగలుగుతారు. మీ స్నేహితులతో కొంతసేపు ముచ్చటలాడడం వల్ల అనవసరమైన ఆందోళన నుంచి ఉపశమనం పొందుతారు. జూనియర్లు అద్భుతమైన గ్రహణ శక్తి కలిగి ఉంటారు. అన్ని ముఖ్యమైన పనుల్లో సాఫీగా పూర్తవుతాయి. ఈరోజు మీరు విందు వినోద కార్యక్రమాల్లో వెళ్ళడం జరుగుతుంది. ఈవేళ మీరు చేయవలసిన కేవలం మీరు కోరుకున్నది మాత్రమే కాకుండా కోరుకున్న నిజమవుతాయి. అలాగే ఆశ మిమ్మల్ని చైతన్యపరుస్తుంది. మామూలు కంటే ఎక్కువ బలం ఉన్న రోజుగా ఈరోజు అంచనాలు వేయండి. మీ పైన ఆధారపడి ఉండువారు వాస్తవాలు, సంఖ్యలు మెత్తగా మిమ్మల్ని తప్పుదోవ పట్టించవచ్చు. దానికి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన విషయాల్లో తలదూర్చుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ విషయాల్లో కానీ భార్యాభర్తల విషయాల్లో కానీ ప్రత్యేక దృష్టి మీ నుంచి మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు కుటుంబపరమైన విషయాల్లో సానుకూలంగా ఉంది. ఆర్థిక లావాదేవీల విషయాల్లో మెరుగైన ఫలితం ఉంటుంది. విద్యార్థులకి ప్రత్యేకంగా చదువు పైన శ్రద్ధతో ఈరోజు వాళ్ళ కోరిక నెరవేరుతుంది. ఉద్యోగస్తులు ఉత్సాహంగా వాళ్ళ పనులు శ్రమకు తగినట్లు పనులు చేస్తారు. ఒక స్థానం నుంచి ఇంకొక స్థానానికి ఉద్యోగ ప్రయత్నం ఉంటుంది. లేదా కొత్త కంపెనీ ద్వారా కానీ కొత్త ఉద్యోగంలో చేరడం కానీ కూడా జరుగుతుంది. ఇది ఈరోజు ఉన్న గోచార ఫలితాలలో విషయాలు. అందువల్ల స్త్రీలకి ప్రత్యేకంగా ఈరోజు షష్ఠి తిథి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దైవారాధనగా పూజ చేయండి. మీకున్న కష్టాలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థికంగా మీ అభివృద్ధి పరచడానికి ఈరోజు మంచి రోజుగా చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసం రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. చాలామందికి సహాయ సహకారంగా పనులు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకుదనంగా ఉంటారు. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగ రీతిగా కూడా చాలా బలంగా ఉంటారు.
మీతో పనిచేస్తున్న వారికి సహకారం అందిస్తారు. కుటుంబపరమైన విషయాల్లో చిక్కుళ్ళు నుండి బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ప్రతిరోజు మనకు గోచార రీతిగా గ్రహాలు, నక్షత్రాలు ప్రభావాల్ని బట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈరోజు తులారాశికి చంద్రుడు 5వ స్థానంలో రాహు నక్షత్రంతో రాహువు కూడా ఉండడం వల్ల ఎవరైనా మిమ్మల్ని బాధ కలిగించే మాటలు చెప్పితే పట్టించుకోకండి. లేదు నిరాశ కలిగించారంటే ఓపిగ్గా ఉండండి. లేదు డబ్బులు ఇచ్చిన చోట రాలేదు అంటే కూడా కొంచెం ప్రశాంతతగా ఉండండి. ఎందుకంటే ఉద్రేకంతో చేస్తే రాహు మిమ్మల్ని తీసుకొని పోయి చాలా ఇబ్బందుల్లో నెట్టబడతాడు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉంటాం. ఈరోజు కాకపోతే రేపు వస్తుంది, దాని గురించి బాధపడద్దండి. వ్యాపార రంగంలో ఎవరైనా తప్పిదవ చేసి వాళ్ళు దొంగతనం కానీ మీరు కన్నులారా చూసినా ఆలోచించి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండే కానీ వాళ్ళని పెద్దగా హర్ట్ చేసేలాగా మాట్లాడకండి. ఇదన్నీ కొన్ని నియమాలు పాటించాలి. ప్రతిరోజు ఒక నక్షత్రము, ఒక రాశి, చంద్రుడు ఉన్న దాన్ని బట్టి మనం నియమ నిబంధనల ప్రకారం వెళ్తాం. సంతోషంగా ఉండాలి అంటే చాలా ప్రశాంతతగా ఉండాలి. అలాగే ఎక్కువ విషయాలు బుర్రలో పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండడం నేర్చుకుంటే ఆరోగ్యం బాగుంటుంది.